అమరావతిని రాజధానిగా ప్రకటించారు. మోడీ గారు కూడా వచ్చి ఓపెనింగ్ చేశారు. ఎట్లా ఫీల్ అవుతుంది?
విజనున్న నాయకుడు మీద ఆయన చెప్పిన నమ్మకాన్ని మా ప్రజలు కూడా గుర్తించారు. ఆయన హైదరాబాదు ఎలా చేశారు, 2008లో నేను మోడీగా గవర్నమెంట్ గుజరాత్లో అయినప్పుడు chandrababu naidu చూసి నేను చాలా నేర్చుకున్నాను. ఆయన ముందు చూపుతో చేసే నాయకుడు, అందువల్ల మీరు ప్రగతి పథంలో నడుస్తుంది. అలాగే ప్రజలు కూడా ఆయనకి 75 సంవత్సరాల్లో కూడా ఇంత విజన్గా ఆలోచిస్తున్నారంటే ఇప్పుడు 25 ఇయర్స్, 75 సంవత్సరాలకు ఇప్పుడు 25 ఇయర్స్ చాలా. కానీ ఆయన విజన్ ఉన్న నాయకుడు కాబట్టి అన్ని రకాలుగా ఆయన వచ్చిన కాడి నుంచి సంస్కరణలు ఏంటి, ఇప్పుడు amaravati కూడా ఒక ఆయన కోరిక మీద సింగపూర్ లాగా కానీ ఒక సిటీ లాగా మనకు కూడా చెప్పుకోవడానికి ఆంధ్రప్రదేశ్కి ఈరోజు 0 పొజిషన్లో ఉన్నాం. ఈరోజు సింగపూర్ లెవెల్లో కానీ ఇప్పుడు అలాగలాగా అడుగులు వేస్తున్నారు. దానికి ప్రజలు కూడా మన అందరూ సహకరిస్తేనే కానీ ఏమీ కొన్ని చేయలేని పరిస్థితి ఉంటుంది.
సార్, ఇప్పుడు మోడీ గారు కూడా ఫుల్ సపోర్ట్ ఇస్తానని మాట ఇచ్చారు. ఈ 1 ఇయర్లోనే అమరావతిని రాజధానిగా ప్రకటించారు. నిన్న చూసినట్లయితే ఓపెనింగ్ కూడా ఇంకా 4 ఇయర్స్లోనే ఎట్లాంటి డెవలప్మెంట్ ఉంటుంది?
ఇప్పుడు ఉన్న పాలంగా ఒకసారి అయిపోవాలంటే ఇది ఏమీ జరగని పని అండి. కాకపోతే మన అదృష్టం కొలిది సెంట్రల్లో డిసైడ్ చేసి పోస్టులో మనం ఉన్నాం కాబట్టి మోడీ కూడా సపోర్ట్ చేస్తారు కాబట్టి, అలాగే pawan kalyan కూడా సపోర్ట్గా ఉన్నాడు కాబట్టి, అక్కడ లోకల్ ప్రజలు కూడా అదే డెవలప్మెంట్ని కోరుకుంటున్నారు కాబట్టి ఇది ఒక అడుగు ముందు వేయడానికి ఉంటుంది. ఇందులో వెనక్కి వేయడానికి ఎవరు లేరు. ఉన్న నలుగురిలో నలుగురు కూడా ముందుకు వేయడానికి ఉన్నారు కాబట్టి నాకు తెలిసి అంత అనుకున్నట్టు 100% అవ్వకపోయినా 4 ఇయర్స్లో మాత్రం ఒక 60-70% రేంజింగ్కి వెళ్ళడానికి 100% ఉంటుంది.
సార్, 3 రాజధానుల కన్నా ఒక రాజధానే ఉండడం మంచిది అంటారు?
100కు 100% ఒక రాజధాని ఉండడమే కరెక్ట్ అండి. 3 రోజులు ఉండడం వల్ల మనం ఒక ఇంట్లో అన్నం వండి, ఒక ఇంట్లో పడుకుండి, ఒక ఇంట్లో ఉంటే 3 మెయింటెనెన్స్లు పెరిగి దానివల్ల ఏమి తప్ప ఏమి జరగదండి. ఒకే మెయింటెనెన్స్ 3 రాజధానులు అంటే అక్కడ జరగని పని. అది పిచ్చి. ఆల్రెడీ సౌత్ ఆఫ్రికాలో ఇది ఫెయిల్యూర్ ప్రాజెక్ట్, ఫెయిల్యూర్ అండి.
సార్, ఇప్పుడు చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారా డెవలప్ విషయంలో కానీ IT కంపెనీలు తేడంలో?
ఆయన ఏదో అద్భుతం సృష్టించలేదు కానీ డెవలప్మెంట్ IT ఆయన మించిన నాయకుడు దేశంలో లేడండి. అది 100కు 100% ఆయన నిరూపించి ప్రపంచమే ఆయన పక్క చూస్తున్నప్పుడు ఆయన కొన్ని కొన్ని లబ్ధిలు పొందిన వాళ్ళు ఏటనుకుంటారు, మాకేదో లబ్ధి రాలేదంటే మన లబ్ధి కాదు, మన పిల్లల భవిష్యత్తు చూడాలి. ఏదో నాకు 10,000 ఇచ్చేస్తున్నాడో లేదా 20,000 కాదు, మన డబ్బే. ఎవరేమో chandrababu naidu డబ్బు ఇచ్చాడు, ఇంకోటి ఇంకో డబ్బు ఇచ్చారు. కానీ మనం ఇప్పుడు గవర్నమెంట్తో లింక్ అయిపోయి ఉంటేనే మనదని బాధ్యత మనం తీసుకుంటే డెవలప్ అవుతుంది.
రాజధాని ఒకటి ఉంటే బెటర్ అంటారా, మూడు ఉంటే బెటర్ అంటారా?
ఆంధ్రప్రదేశ్‌కి రాజధాని ఒకటి ఉంటేనే మంచిది.
ఎందుకంటే?
ఎందుకంటే ఎప్పుడైనా ఒక రాష్ట్రం పూర్తిగా కార్యకలాపాలు అన్నీ ఒకే చోట చేయటం వల్ల ఏమైద్దంటే, ఒక ల్యాండ్ మార్క్ అనేది కరెక్ట్‌గా ఉంటది. దిశానిర్దేశం ఎవరికైనా గానీ అది కరెక్ట్‌గా ఉంటది. అక్కడ ఒక చోట ఆ పని మీదని, ఇక్కడ ఒక చోట ఈ పని మీదని, మళ్ళీ ఇంకొక పని అనేటప్పుడు అక్కడికని అసలే ప్రజలకి ఏ పని మీద ఎటెళ్ళాలో తెలీదు. ఇలా తెలియని సందర్భంలో చిన్న చిన్న పనులకే తెలియక పాపం ఇబ్బందులు పడిపోతా ఉంటారు. అలాంటిది ఒక రాజధాని అంటే అక్కడ ఎన్నో రకాల సౌకర్యాలు, అందులోనూ మనకి వ్యవసాయానికి సంబంధించిన అవనివ్వండి, లేదా ఏదైనా చట్టపరమైనవి అవనివ్వండి, లేకపోతే ఇంకేదైనా నీటి సమస్యలు అవనివ్వండి, లేదా పరిపాలన సమస్యలు అవనివ్వండి, ఇంకేదైనా ఆర్థిక సమస్యలు అవనివ్వండి, ఏదైనా కానీ ఎక్కడికి వెళ్ళాలో ముందు అర్థం కాదు. ఇందులో ఏది కరెక్టో తెలీదు. అక్కడికి వెళ్తే ఇక్కడ, ఎక్కడికి వెళ్తే అక్కడని ఏం తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ రకంగా చూసుకున్నప్పుడు ఒక చోట ఉంటేనే అది కరెక్ట్గా పరిపాలన అందించడానికి అన్ని విధాలు
అంటే chandrababu naidu గారు amaravati నిర్మాణం చేపడతారని నమ్మకం మీకు?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఈ పాటికి amaravati నిర్మాణం పూర్తి స్థాయిలో 100% అయిపోయి ఉండేది. కార్యకలాపాలు మనకి 10 ఏళ్ల గడువు ఉంది, ఆ గడువు కూడా అయిపోయింది. ఈలోపు మనకి మొత్తం అయిపోయి మనకి అన్ని కార్యకలాపాలు ఇక్కడే చేసుకునేవాళ్ళు. కానీ ఈ మధ్యలో గత ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల ఈ రాజధాని 3 చోట్ల అని చెప్పి అసలు ఏ చోట పెట్టకుండా మభ్యపెట్టి ఇబ్బందులు పెట్టేటప్పటికి ఏమైంది, అసలు ఏ పని అవ్వాల. ఆల్రెడీ కొంతమంది స్పాన్సర్లు కానీ ఏదైనా రాజధాని కోసం ఇవ్వాలని వచ్చిన వాళ్ళు చాలామంది మళ్ళీ ఏంటా అని కన్ఫ్యూజ్లో వెనక్కి వెళ్ళిపోయారు.
అంటే ఇప్పుడు amaravati వరదలు వస్తే మునిగిపోతుంది, పక్కనే కృష్ణానది ఉంది, ఏదైనా కృష్ణానది పొంగినా కూడా మునిగిపోతుంది, అందుకే మేము ఇక్కడ amaravati నిర్మాణం వద్దనున్నాము అది ఇదని వైసీపీలు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు amaravati నిర్మాణం చేపట్టక ముందే అక్కడ ఇన్స్పెక్షన్స్ అనేవి నిర్వహించారు. ఏ రకంగా వరదలు పక్కనే ఉంది కదా, దానివల్ల ఏమైనా ఇబ్బంది అయిద్దా ఏంటా అది ఇదనే ఆ ఇన్స్పెక్షన్ మొదలయ్యారు. ఆల్రెడీ కొన్ని దేశాల్లో అయితే రాజధానులు పెద్ద పెద్ద సిటీలు కూడా నదులు పక్క పక్కనే ఉన్నాయి. వాటిని కూడా చూసి వచ్చారు. చూసి అవన్నీ చూసి ఎట్లా ఉన్నాయి, వాటికి అనుగుణంగా దీన్ని ఎలా తీర్చిదిద్దాలని ఇప్పుడు ఒక రాజధాని ఎలా చేసుకోవచ్చు అన్నది మనం డిజైన్ చేసుకోవడానికి అవకాశం ఉన్న తరుణం ఇది. ఈ డిజైన్ చేసుకునే విధానం ఇప్పుడు ఎక్కడ ఎలా ఉంది అవన్నీ చూసి మొదలుపెట్టారు. రెండో విషయం ఏంటంటే నీటి కొరత ఉండదు, వనరుల కొరత ఉండదు, అన్ని సదుపాయాలు అక్కడ అందుతాయి కాబట్టి దాన్ని అంచారు.
అంటే ఇప్పుడు ఉపాధి దొరికిద్ది అంటారు రాజధాని నిర్మాణం అమరావతిలో జరిగితే?
ఖచ్చితంగా చుట్టుపక్కల 4 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఉపాధి దొరికిద్ది. అంతేకాకుండా విజయవాడ ఎటుగా చూసినా కూడా, విజయవాడ రైల్వే పరంగా చూసినా ఏ పరంగా చూసినా మనకి సెంట్రల్గా ఉంటుంది మన రాష్ట్రంలో. ఆల్రెడీ తూర్పు వైపు నుంచి కానీ ఇంకెటు వైపు నుంచి కానీ ప్రజలు ఎక్కడికే వస్తున్నారు కాబట్టి ఇంకా రాజధాని దగ్గర పెద్ద పెద్ద భవనాలు, క్రీడా సముదాయాలు అన్నీ ఏర్పడతాయి. ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా పని చేసుకోవడానికి చాలా హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ దారులు కూడా అన్ని వైపులా ఉంటుంది, 4 దిక్కుల దారి ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. అది మంచి ఆలోచనే.